ఎవరి కాళ్ళు తీసుకోవాల్సిన నిర్ణయం అది. అందుకని మానసికంగా మీకు ఎవరి కాళ్ళు ఈ డ్రగ్స్ కానీ ఇలాంటి ఏదైనా సరే, బ్యాడ్ హ్యాబిట్ ఏదైనా సరే, సిగరెట్ స్మోకింగ్, అందులో నికోటిన్ ఉంటుంది, ప్రతి దాంట్లో ఒకటి ఉంటుంది. ఏది డోపమైన్ అని చెప్పారు కదా మేడం గారు, ఆ డోపమైన్ని ఎక్కువ రిలీజ్ చేసేదే ఈ డ్రగ్స్. రిలీజ్ చేసిన తర్వాత ఏమవుతుంది, ఆటోమేటిక్గా పెయిన్ అంతా కూడా డెడ్ అవుతుంది, అంటే స్లో.
అందరూ ఫస్ట్ ఇయరేనా? ఫ్రెషర్సా? ఓకే. ఎందుకు మాకు ఈ ప్రోగ్రాం పెట్టారు అని మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు. ఇదంతా కూడా ఒక అవేర్నెస్ ప్రోగ్రాంలో భాగంగా మిమ్మల్ని అందరిని కూడా ఇక్కడ అసెంబ్లీ చేసి ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం డ్రగ్ ఫ్రీ సొసైటీని మనం ఏర్పాటు చేసుకోవడంలో ముఖ్యంగా యువతరం ఎంతైనా బాధ్యత తీసుకోవాలి. పర్టికులర్గా స్టూడెంట్స్ స్టూడెంట్స్ ఎందుకంటే మీకు తెలిసిన విషయాన్ని మళ్ళీ నలుగురు. A difficult situation, including walking away. I will learn more about the harmful effects of drugs with the goal of fulfilling the drug free pledge.